Telangana సర్కార్ ఒక రెండు రోజుల క్రితం మహిళలకు ఉచిత బస్ ప్రయాణము అని అనౌన్స్ చేసిన తర్వాత చాలా మంది బస్సులో ఎవరైతే మహిళలు ఎక్కారో వాళ్ళు ఫుల్ టు ఫుల్ కూర్చున్నారు. ఎందుకంటే ఇట్లాంటి పథకం చాలా బాగుంది. చిరు ఉద్యోగులు అంటే చాలా మంది బాగా ఎక్కువ డిస్టెన్స్ ట్రావెల్ చేసే వాళ్ళైతే నిజంగా చాలా హ్యాపీ ఫీల్ అయినరు. అమ్మ ఐదు వందలు ఆరు వందలు మేము ఏదైతే పాస్కి కడుతుంటామో అవన్నీ మిగులుతున్నాయి మాకు, ఇప్పుడు చాలా బాగుంది అంటూ సర్కార్ మీద అయితే ప్రశంసలు కురిపించారు. కానీ ఎవరైతే బస్ టికెట్లు పొందుతున్నారో అంటే మహిళలు ఫ్రీ బస్ ఎక్కుతున్నారో వాళ్ళైతే ఖుషి ఉన్నారు. కానీ మా గిరాకీ పోయింది అని మాత్రం ఆటో వాళ్ళు గగ్గోలు పెడుతున్న పరిస్థితి ఉన్నది. సో అడ్డాకే వచ్చిన ఆటో వాళ్ళ అడ్డాకి ఒక్కసారి మాట్లాడదాం. నిజంగానే అసలు ఏంది ప్రాబ్లం? ఫ్రీ బస్సులు ఇస్తే బస్సులో ఎక్కే వాళ్ళు బస్సులు ఎక్కుతారు, ఆటోలో ఎక్కే వాళ్ళు ఆటోలు ఎక్కుతారు కదా, వాళ్ళ గిరాకీ ఎందుకు తగ్గింది, వాళ్ళు ఎందుకు కోపంగా ఉన్నారు? ఒక్కసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఓ అన్నున్నాడు ఆటో అన్న, ఒక్కసారి మాట్లాడదాం.
ఆ!
అన్న, ఏంది అంటే ఫ్రీ బస్ ఇస్తే మీకు నష్టమేందన్నా?
హ్మ్. నష్టం అంటే మాకిక్కడ సిటీ వరకైతే ఏం లేదు. పల్లెటూరులో నష్టం ఉంటది. ఎందుకంటే వాళ్ళు పది కిలోమీటర్, ఐదు కిలోమీటర్ దూరంలో నడుపుతారు ఆటోలు. ఆ గంటకు ఒక డ్రాపులు పడతాయి వాళ్ళకు. వాళ్ళకి ఎఫెక్ట్ పడతది. సిటీలో ఏం కాదు. ఆ! సిటీ వరకు ఏం కాదు.
ఓకే కదా.
ఆ! సిటీలో ఏం కాదు, ఓకేనే.
ఏమో అన్న మీరంతా బాగా అదేంది ఫ్రీ బస్ ఇచ్చి మా పొట్ట కొట్టిండ్రు అని చాలా మంది మాట్లాడుతున్నారు, కరెక్టేనా అది?
ఏ పొట్ట కొట్టిండ్రంటే ఆహ్, లేడీస్‌లకు మేలు అయినట్టే కదా మరి.
మీ ఫ్యామిలీలో కూడా ఉంటారు కదన్నా, మరి మీకు కూడా ఫ్రీ వర్తిస్తుంది కదా?
ఆ! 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 వర్క్ ఇస్తది. లే లేడీస్‌లకు పర్వాలేదు.
మరి
ఫ్రీ ఉంటే ఇగ మంచిదే కదా! ఎక్కడికైనా పోవచ్చు, రావచ్చు లేడీస్‌లు.
అవును,
ఆ! ఇగ పర్వాలేదు.
అది మంచిగానే ఉంది.
ఆ!
కానీ విలేజ్లల్లో మాత్రం నష్టం అవుతుంది అంటావు,
ఏం పడతది కొంచెం, ఎక్కువేం పడదు. ఈ అందరూ బస్సు ఫ్రీ బస్సు ఎక్కరు కదా!
ఎక్కరు కదా.
ఆ! మరి ఇ ఇగ ఆ బస్సు చూసుకుంటే ఎవరు కూర్చుంటారు?
అవు
అరే పోనీరా నాయన ఐదు పది రూపాయలు కదా ఆటోకు పోనీ అని ఇగ వెళ్ళిపోతారు కూర్చొని.
అవును
ఇక అట్లా ఎవరు వెయిటింగ్ అయితే చేయరు.
అవును
ఈ ఇక్కడ సిటీలు అంటే కంపల్సరీ బస్సులో పోతారు. ఆ, వాళ్ళు రోజు వంద రూపాయలు ఏడ ఖర్చు పెట్టుకుంటారు బస్సుకు, ఆ ఆటోలకు కానీ ఏదానికి. అందుకే ఫ్రీ బస్సులో పోతారు వాళ్ళు. అది కథ.
సో అట్లా నీకు మరి నష్టం అవుతుంది అంటున్నావా లేకపోతే పర్లేదంటావా?
ఇక నష్టం అంటే ఇక లేడీస్లకు అయితే మేలు అయినట్టే కదా, ఆడోళ్ళకు మేలు అయినట్టే. ఇక నష్టం అంటే ఏం లేదు, ఇక నడుస్తుంది ఇక అంతే. ఇక ఏం మంచిగా బాగానే ఉంది, బాగానే ఉంది.
మంచిగానే ఉందా పథకం మరి? బానే ఉందా? ఓకే చలో. ఈ అన్ననైతే అంటే సగం పాజిటివ్ సగం నెగటివ్ చెప్పినట్టు అనిపించింది. ఒక్కసారి ఇంకా కొంతమందిని మాట్లాడించే ప్రయత్నం చేద్దాము. చాలా మంది ఇక్కడ ఆటోలు పెట్టుకొని కూర్చున్నారు, మరి ఏమనుకుంటున్నారు ఏంది ఒక్కసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న, ఇది ఉచిత బస్ ప్రయాణం వచ్చిన తర్వాత మీ గిరాకీ తగ్గింది తగ్గింది అని చాలా మంది మాట్లాడుతున్నారు నిన్నటికెళ్ళి, నిజమా తగ్గిందా?
తగ్గింది.
తగ్గిందా? అవునా?
ఆ.
రెండు రోజులకే తగ్గిందా అన్న?
రెండు రోజుల కంటే ఇప్పుడు బ- బస్సులు వేసినాక అందరు ఫ్రీ బస్సులలో పోతారు కానీ ఆటోలలో ఎవరు ఎక్కుతారండి?
ఎక్కుతలేరా? అవునా?
ఇగో చూడండి, ఖాళీ ఉన్నాయి ఆటోలన్నీ.
ముందు ముందు ఎట్లుంటది అనుకుంటున్నావు మరి? రోజు ఎంత గిరాకీ అవుతుండే నీకు?
రోజు పన్నెండు వందలు పదిహేను వందలు అట్లా గిరాకీ అయ్యేది.
మరి రెండు రోజుల సంది
ఈ రెండు రోజుల నుంచి గిరాకీ లేదు.
లేదా?
ఓన్లీ ఐదు వందలు ఆరు వందలు అవుతుంది.
సగం పడిపోయిందా?
సగం పడిపోయింది.
ఓకే, మరి ఏమనుకుంటున్నావు?
ఏం అనుకోవడానికి లేదు. ఇప్పుడు అందరు ఎట్లా నడిస్తే మేము అట్లా నడవాలి అంతే.
అంతే. ఓకే, మరి పథకం బాగాలేదంటావా, మంచిగానే ఉందా?
ఇక లేడీస్కి అయితే మంచిగానే ఉంటుంది. మా లాంటి వాళ్ళకి ఇక పర్లేదు, ఇక అందరితోటి నడవాలి అంతే.
ఓకే, బాగా మీరే నారాజు ఉన్నారు నారాజు ఉన్నారు అని బాగా మీరే మాట్లాడుతున్నారు. అయితే మరి ఏమనుకుంటున్నారని కనుక్కుందామని నేను వచ్చిన.
ఏం అనుకోవడానికి ఏం లేదండి. ఇక గిరాకులు తక్కువ అవుతున్నాయి. ఇక ఏం చేస్తాం, ఇక అందరితోటి ఇక నడవాలి అంతే.
అంతే.
ఆ.
ఓకే, సరే. సో సగం రెండు రోజులే అయింది కదా, రెండు రోజులు అయినా కూడా గిరాకీ సగం పడిపోయింది అన్నటువంటి మాట చెప్తున్నారు. ఇంకా కొంతమందితో మాట్లాడదాం అని ఒక్క నిమిషం. మహిళలకు ఉచిత బస్ అది వచ్చింది కదా, సో మీకు గిరాకీ తగ్గిందా, మంచిగానే ఉందా?
ఏం దానికి దీనికి ఏం డిఫరెంట్ ఏం లేదు.
లేదా?
హైదరాబాద్ ఏమి ఉండదు, ఊర్లలో ఉంటుంది ఉంటాయి నార్మల్గానే ఉంది.
ఎట్లా ఎట్లా? ఓకే, ఊర్లలో ఎందుకు ఉంటుంది?
ఊళ్ళల్లో ఏంటంటే వాళ్ళు కంపల్సరీ బస్సు బస్సుకి వెళ్ళిపోతారు, ఆటో లేకపోతే ఏ ఏది పరిస్థితి లేనప్పుడు ఆటో ఎక్కుతారు. ఇప్పుడు వాళ్ళకు ఉన్నది ఆ సౌకర్యం ఉన్నది కాబట్టి వాళ్ళు వెళ్ళిపోతారు.
అచ్చా, ఓకే ఓకే. ఈడ నీకేం అనిపించలేదు?
నాకైతే ఏమి ఉండదు. ఇంత ముందుకు చాలా ఉన్నాయి, ఇంతకుముందు మెట్రో స్టేషన్ ఇట్లా అంతకుముందుకు అవన్నీ ఉన్నాయి కదా, అయినా కూడా ఏం పర్లేదు కదా, డిఫరెంట్ నార్మల్ అంతే,
నార్మలే ఉంది. ఇప్పుడు నీకు గిరాకీ మంచిగానే ఉందా ఇక?
మంచిగానే ఉంది, మంచిగానే ఉంది.
ఓకే, సో ఇంకొంతమందితో కూడా మాట్లాడదాము. డిఫరెంట్ డిఫరెంట్ చెప్తున్నారు, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా చెప్తున్నారు. ఒక్కసారి మాట్లాడదాం అన్న. ఉచిత బస్సు రవాణా వచ్చిన తర్వాత మీ గిరాకీ తగ్గిందా?
మొత్తం గిరాకీ లేదు అసలు.
గిరాకీ లేదా? ఎట్లా? ఏమైంది, వస్తలే,
ఎట్లా అంటే మొత్తం లేడీస్ మొత్తం బస్సులను ఎక్కినాక ఆటోలో ఎవరు ఎక్కాలి, ఎక్కుతలేరు.
ఎక్కుతలేరా? కాదన్న, ఈ ర్యాపిడో ఉన్నది, లేకపోతే ఇంకొన్నాయి కదా.
ఉన్నాయి కానీ అందులో కొంచెం తక్కువ డబ్బులు వస్తాయి, డైరెక్ట్ మాట్లాడుకుంటే ఎక్కువ డబ్బులు వస్తాయి. వాళ్ళ సగం కమిషన్ వానికే పోతుంది, మనకేం మిగిలాలి.
అచ్చా అచ్చా.
గ్యాస్ రేట్లు పెరిగినాయి, అన్నీ పెరిగినాయి. చేసింది మంచిగానే చేసిండు కానీ రవాణా సంస్థ ఫ్రీగా పెడితే ఎంతమంది నష్టపోతారో ఆయన ఆలోచించలేదు. హైదరాబాద్లో మూడు లక్షల ఆటోలు ఉన్నాయి, ఇలా పరిస్థితి ఏం కావాలి?
ఓకే,
అది ఆయన ఆలోచించాలి. మరి ఆటో డ్రైవర్లకు ఏమి ఇస్తాడు ఏందనేది ఆయన ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి.
ఏదో పన్నెండు వేలు ఏదో ఇస్తామా అని
అది అప్పుడు ఎలక్షన్ అన్నప్పుడు అన్నాడు కానీ ఇప్పుడు ఆరు పథకాల మీదే దృష్టి పెట్టిండు. ఇప్పుడు ఆ మాట వెళ్తలేదు కదా.
రెండు రోజులే కదా ఆయన అన్న వచ్చి ఆయన.
రెండు రోజులు అయింది కరెక్టే. డిసిజన్ తీసుకునే ముందు ఒక ఒక వంద మంది నన్ను అడిగి తీసుకోవాలి. ఆయన సొంతగా తీసుకుంటే ఏం లాభం? ఇప్పుడు ఇంతమంది ఆటో డ్రైవర్ల జీవితాలు వాళ్ళ కుటుంబాలు ఆగమే కదా.
ఇప్పుడు ఆ పన్నెండు వేలు అన్నది మరి ఇప్పుడు ఏమైనా చేస్తేనేమో నయమే, లేకపోతే మాత్రం ఇలా చాలామంది రైతులు ఎట్లా ఆత్మహత్యలు చేసుకున్నారు, ఆటో డ్రైవర్లు కూడా అట్లా చేసుకోవాల్సి వస్తుంది.
ఆ పరిస్థితి ఉందా అన్న? మరీ కట్టేస్తావు.
ఉంటుంది, ఎందుకు ఉండదమ్మా? ఇప్పుడు అన్ని ఖర్చులు పెరిగిపోయినాయి. రోజు మేము వెయ్యి రూపాయలు సంపాదించేది, రోజు ఐదు వందలు సంపాదిస్తే కిరాయం కడతాం, స్కూల్ పిల్లల పిల్లలు ఏం కడతాం, మేమేం తిన తినాలి మరి? అది పరిస్థితి. ఈ ఓలా ఊబర్ ర్యాపిడో వీళ్ళకే సగం పోతాయి.
ఓకే
గ్యాస్ ఏం పోయాలి, ఇంటికేం తీసుకుపోవాలి? రోజు భార్య వెయ్యి రూపాయలు తెస్తే సంతోషపడేది, ఇప్పుడు రెండు వందలు మూడు వందలు పట్టకపోతే వాళ్ళు ఏమంటారు, ఏమైంది పొద్దుల పోయినా ఏవి పైసలు అంటారు. అవునా కదా? మరి అది పరిస్థితి.
ఓకే
రేవంత్ రెడ్డి సీఎం అంటే సంతోషమే, కానీ ఆటో డ్రైవర్ల గురించి ఆలోచించి మళ్ళీ ఏమన్నా మంచిగా తీసుకోవాలి.
ఓకే ఇప్పుడు ఏం డిమాండ్ చేస్తుర్రు అన్న? అంటే ఏం చేయాలంటావు?
డిమాండ్ అంటూ ఏం లేదమ్మా, డిమాండ్ ఏం చేస్తాం మేము?
ఇప్పుడు ఫ్రీ బస్ సర్వీస్ అయితే తీసేయరన్నా.
తీసేయకుంటే తీసేయకపోయి మాకు సంబంధం లేదు. మా లేడీస్ కూడా ప్రయాణం చేస్తారు, అట్లా అని మేము అంటలేము. కానీ మా లేడీస్ ఏదో నెలలో ఒక రోజు రెండు రోజులు చేస్తారు. మరి మా నెలంతా జీవితం ఏం కావాలి? అది మేము అడిగేది. ఆయన ఇచ్చేది అన్నది పన్నెండు వేలు అన్నది ఇస్తేనేమో సరే, లేకుంటే ఏమో ధర్నాలు గిర్నాలు అంటున్నారు, చూడాలి.
ధర్నా లేబోతుర్రా?
ఏమో యూట్యూబ్లో వస్తుంది మరి రేపటి నుంచి అని అంటున్నారు, కానీ మరి ఏమవుతుందో తెలియదు. ఇంతకుముందు
మరి మూడు లక్షల మంది ఆటో వాళ్ళు ఉన్నారంటున్నారు, ఎంతమంది ధర్నాలో పాల్గొంటారన్నా?
అదే అమ్మా, ఇప్పుడు ఫస్ట్ ఎవరో ఒకరు ముందు అడిగేస్తే వాళ్ళు వెనుక ఇంకా పోతారు. కాకపోతే స్టార్టింగ్ చేయాలి కదా ఎవరో ఒకరు. రేవంత్ రెడ్డి పాదయాత్ర ఫస్ట్ చేసిండు, ఫస్ట్ ఈయన చేయలే కదా, రాజశేఖర రెడ్డి చేసిండు, తర్వాత ఆయన బాటలు అందరూ వేరు. అట్లే ఇప్పుడు ఒక ఆటో డ్రైవర్ పది మందో యాభై మందో కలిసిపోతే ఆయనతోని అందరూ పోతారు. ఇంతకుముందు ఓలా ఊబర్ రాకముందు యూనియన్లు ఉండే, ఇప్పుడు యూనియన్లు ఏం లేవు.
అవు
అప్పుడప్పుడు ఏదో వేటు యాప్ న్యూస్లో అది బంద్ ఇది బంద్ అంటారు, కానీ ఎవరు బంద్ పెడతలేరు. అది సంగతి. ఇక అంతకంటే ఏం చెప్తామమ్మా.
ఓకే ఓకే అన్న. సో అది సో కొంతమంది ఏమో మాకు గిరాకీ మొత్తం తగ్గిందని కొంతమంది అంటున్నారు, కొంతమంది ఏమో లేదు బాగానే ఉంటది అది ఊర్లల్లో ఎఫెక్ట్ పడుతుంది అని మరి కొంతమంది అంటున్నారు. ఇంకా చాలా మంది ఉన్నారు, ఒకసారి మాట్లాడదాము. అనా అనా మీరు కూడా ఆటో ఓనరేనా?
మాట్లాడు. ఏం న్యూస్.
ఏమైంది అన్న, గిరాకీ లేదా?
గిరాకు తగ్గినాయా? తగ్గినాయమ్మా.
తగ్గిందా?
అవు, తగ్గినాయి.
రెండు రోజులకి ఎట్లా తగ్గుతుంది అన్న?
ఆ, అంటే ము- తగ్గుతుందమ్మా. ఇప్పుడు ఓ చెరువు ఉన్న చెరువులోకి వెళ్ళి నీళ్ళు పంపుతో తీస్తుంటే తగ్గుతుంటాయా లేదా?
ముందు నుంచి చెప్తారు కదా,
అట్లే తగ్గుతుంటాయి అవి కూడా.
ఓకే, మరి ఇప్పుడు ఫ్రీ బస్ సర్వీస్ అని ఎప్పటి నుంచో చెప్తున్నారు కదన్న, కొత్తగా అయితే కాదు అది, మేనిఫెస్టోలో పెట్టిండ్రు. మరి అప్పుడు ఆలోచించుకున్నారు ఒకవేళ ఫ్రీ బస్ వస్తే ఎట్లా అని?
అది వాళ్ళు ఆలోచించుకోవాలమ్మా గవర్నమెంట్.
అంటే అయ్యే అయినాక కదా మాకు తెలిసింది.
ఇప్పుడు ఎట్లా అంటే మొత్తానికి ఫ్రీగా పెట్టకుండా ఇప్పుడు సపోజ్ నూట యాభై రూపాయలు కిరాయి అయింది అనుకో, ఆ మీద యాభై రూపాయలు తగ్గించి వంద రూపాయలన్నా పెట్టేది ఉండి. అట్లా పెట్టి మొత్తం ఫ్రీ కాకుండా యాభై రూపాయలు తక్కువ చేస్తే వాళ్ళకి కూడా ఇప్పుడు ప్యాసింజర్కి కూడా కొద్దిగా సేఫ్టీ కదా.
మొత్తం ఫ్రీ కాకుండా. అవు ఓకే, ఉమ్.
ఆ, అట్లుంటే బాగుంటుండే. అడు
మరి ఇప్పుడు ఎట్లా, ఆ, ఇప్పుడు సగం తగ్గింది అంటున్నావు, గిరాకీ తగ్గిపోయింది అంటున్నావు, మరి ఎట్లా ఏమనుకుంటున్నారు, ఏం ఆలోచన చేస్తున్నారు? మరి ఫ్రీ బస్ అయితే తీయరు.
తీయకుంటే ఇక వాళ్ళ ఇష్టం, గవర్నమెంట్ ఇష్టం అది. ఎందుకంటే గవర్నమెంట్ను మేమేం అన్నీకి లేదు కదమ్మా, మా బాధ మా బాధ మేము చెప్పుకుంటాం అంతే.
మాకేమన్నా ఇస్తారా మా గవర్నమెంట్?
ఉమ్.
తర్వాత విషయం అది గవర్నమెంట్ చూసుకోవాలి.
ఉమ్.
వీళ్ళకి కష్టమవుతుంది మన ఇట్లా ఏమన్నా దానికి ఏమైనా పరిష్కారం అవుతుందా లేదా అని వాళ్ళు పరిష్కారం చేసేటట్టు చేస్తే బాగుంటుంది మాకు కూడా.
ఆ. ఉమ్. ఉమ్. ఏమో ఆందోళన, మీరు కూడా ధర్నా గిర్నా ఏమో ప్లాన్ చేస్తున్నట్టు కదన్నా?
అంటే మాకు కూడా కొన్ని యూనియన్లు ఉంటాయి కదమ్మా, వాళ్ళకి చెప్తాం మా బాధలు, వాళ్ళు గవర్నమెంట్తో చెప్తారు.
ఉమ్.
ఎందుకంటే మేము డైరెక్ట్ మేమే పోయి చెప్పలేము కదా, మేము వాళ్ళకి చెప్తాము, వాళ్ళందరూ మాకు అందరికీ జమ చేసి వాళ్ళు తీసుకుపోయి మా ప్రాబ్లమ్స్ గవర్నమెంట్కి చెప్తారు.
ఉమ్. ఓకే ఓకే అన్నా, మీరేమనుకుంటున్నారు? ఏంది ఫ్రీ బస్ సర్వీస్ వచ్చినాక గిరాకీ మొత్తం తగ్గిందా మీకు?
తగ్గింది మేడం, తగ్గదా మరి?
ఆ.
తగ్గింది. కాకపోతే వీళ్ళు ఫ్రీ పెట్టడానికంటే వంద రూపాయల కిరాయి కాడ లేడీస్కు సగం కిరాయి, జెంట్స్కు మామూలుగా ఏదో ఉన్న కిరాయిలనే పెడితే ఆ ముసలోళ్ళకు, మామూలుగా స్కూల్ పిల్లలకు, కాలేజీ పిల్లలకు, గర్భవతి ఉన్న వాళ్ళకు, ఇలాంటి వాళ్ళకు చేస్తే బాగుండు.
ఉమ్. అచ్చా, అందరికి.
ఇప్పుడు మా ఆటోలల్లే కొంతమంది వస్తారు డ్యూటీ చేసి, యాభై అరవై వేల జీతాలు ఉంటాయి వాళ్ళకు గవర్నమెంట్.
ఆ. ఆ. ఆ, ఆ, ఆ.
వాళ్ళకు కూడా ఫ్రీ అంటే మరి వాళ్ళు వచ్చింది కదా అన్నట్టు వాళ్ళు ఉపయోగించుకుంటారు. కానీ మా ఆటోకు మాకు దెబ్బ కదా.
ఉమ్.
మాకు ఇప్పుడు మామూలుగా ఇక్కడ ఇరవై రూపాయలు అంటే ఇరవై ఇరవై నలభై నెలకు పన్నెండు వందలు అవుతాయి.
ఉమ్.
ఇప్పుడు ఇక్కడ బస్సు లేదు, ఒకవేళ ఉంటే ఆ పన్నెండు వందలు మిగిలితే మా ఆటోలు వాళ్ళు ఎక్కుతారు.
ఉమ్.
అట్లాగే ఊళ్ళో అంటల్లో కూడా కొన్ని కొన్ని చిన్న చిన్న విలేజ్లల్లో కొన్ని బస్సులు ఏం చేయాలి, ఆటోలు బతుకుతుర్రు.
ఆ, ఆ.
ఇప్పుడు ఆటో గంట గంట రెండు రెండు గంటలు మూడు మూడు గంటలు కూర్చుంటారు వాళ్ళు
చాలా కష్టం, చాలా
ఆ.
ఒక్కొక్క ట్రిప్ కొట్టనీకి.
ఆ, ఆ.
వాళ్ళకైతే ఇంకా ఘోరం ఉంటుంది. ఇంకా ఇక్కడ మీ సిటీలో ఉన్న ఆల్చి భగవంతుని దయతోటి చిట్రు ముట్రు ఏదో ఒకటి దొరుకుతుంది మాకు.
అనుభవంతో కొద్దిగా
అదే అదే ఆ.
ఈ ముప్పై యాభై రూపాయలు, ఇరవై ఓ యాభై ఎనభై రూపాయలు అట్లా దొరుకుతాయి. వాళ్ళకి అట్లా ఉండే కదా, ఇంకా ఘోరం ఉంటుంది.
ఉమ్.
కాకపోతే మంచిగానే ఉంది చేసింది సార్, మంచిగానే చేసింది. కానీ ఒక సగం కిరాయినా పెడితే వాళ్ళకు కూడా ఏం ఆలోచన ఉంటుంది, ఇట్లా పోతే యాభై అవుతుంది, అట్లా పోతే ఇరవై అవుతుంది అన్నట్టు ఏదో మాకు కూడా ఇంత మొగ్గు చూపించేది ఆటోలలో పోదామని.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు మొత్తానికి ఫ్రీ ఇస్తే మొత్తం వాళ్ళు ఎక్కడ పోతే మేము ఎట్లా బతకాలి?
కాదన్న, ఇప్పుడు మెట్రో వచ్చిన తర్వాత మీకు దెబ్బ పడ్డదా?
మెట్రో అంటే ఇప్పుడు మామూలుగా ఇప్పుడు కొన్ని లోకల్ మెట్రో అంతటా లేదు కదమ్మా, ఉన్న కాడికి ఆ మెట్రోలోకి వెళ్ళి దిగడానికి కూడా ఇప్పుడు మామూలు ఇక్కడ మెట్రో లేదు, ఓ రెండు కిలోమీటర్ పోవాలి.
అవు. ఆ. ఆ, ఆ.
అక్కడ కూర్చుంటారు మా ఆటో వాళ్ళు.
ఆ.
యాభై డెబ్బై ఎనభై అవి అవి దొరుకుతాయి సవారీలు.
అవు.
మెట్రో వచ్చినా కానీ అది దొరుకుతాయి.
ఆ.
కానీ ఇది అట్లా కాదు, ప్రతి చిన్న చిన్న ఏరియాలకు ఉంది బస్సు, మెట్రోలాగా కాదు కదా, మెట్రో మెయిన్ సిటీలోనే ఉంది.
అవు.
అట్లా ఇక మాకైతే ప్రస్తుతానికైతే లాసే.
ఉమ్.
ఇంకా ముందు ముందు ఇంకేమవుతుందో మాకని భయం.
అంటే ముందు ముందు అసలు గిట్లా స్టార్టింగ్ కాబట్టి అట్లా ఎక్కుతున్నారు, ముందు ముందు అట్లా ఎక్కరు, ఆటోనే ఆదరిస్తారు అని చాలా మంది మాట్లాడుతున్నారు. మీకేమనిపిస్తున్నది?
ఆ, భవిష్యత్తు గురించి కరెక్టే, ఏమో చెప్పలేము మరి. అ- అక్కడే ఎక్కువ ముగ్గు చూపించారు అనుకో, మరి ఇంకా ఘోరం అవుతుంది. మీరన్నట్టే ముందు ముందు ఒక ఎక్కినాక తర్వాత ఇక్కడ వస్తారంటే పర్లేదు మరి. ఇక భగవంతుని దయ అది, మరి ఏం చేస్తారో తెలియదు ఇంకా.
ఓకే ఓకే. మీకు పన్నెండు వేలు ఇస్తామని ప్రామిస్ చేసింది కదా కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలోకి వస్తే చేస్తుంది అనుకుంటున్నారా?
అది ఆటో ఓనర్లకే వర్తిస్తుందంట.
అచ్చా ఓకే.
ఆ, ఇక డ్రైవర్లు ఉన్నారు
ఎక్కువ మటుకి కిరాయి మీద నడిపేటోళ్ళే ఉంటారా అన్న?
చాలా చాలా మంది ఉర్రు.
అచ్చా ఓకే.
ఇప్పుడు ఇక్కడ మలక్పేట దిక్కు కొంత కొంత పెద్ద మంది సేట్లు ఉండ్రు. ఒక్కొక్కరికి డెబ్బై ఆటోలు వంద ఆటోలు ఉన్నాయి.
అబ్బా
ఆ, వాళ్ళు కిరాయిలకు ఇస్తారు. పన్నెండు గంటలు ఒకరికి, పన్నెండు గంటలు ఒకరికి, లేకుంటే ఒకరికి ఇరవై నాలుగు గంటలు ఒకరి. అట్లా పన్నెండు గంటలకు మూడు వందల యాభై, ఇరవై నాలుగు గంటలు ఏడు వందలు. నువ్వు వ్యాపారం చేయి చేయకపో కిరాయి కట్టాలి.
ఓకే. అచ్చా ఓకే.
అయితే ఆ ఉన్న వాళ్ళకే పోతుంది అది. మరి డ్రైవర్ల పరిస్థితి ఏంది? డ్రైవర్లు ఆర్టీఓలా ఎంతమంది ఉన్నారు ఏం కదా వాళ్ళకు లెక్క తెలుస్తుంది కదా. ఆ డ్రైవర్లకు కూడా మనం వస్తాడు చూస్తే, ఇప్పుడు ఇంతకుముందు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు భూములో ఉన్న వాళ్ళకి ఇచ్చారు కదా డబ్బులు, ఆ, మళ్ళా మామూలుగా కౌలు చేసుకుంటే వాళ్ళకి కూడా ఇచ్చిర్రు.
అవు
అట్లా ఇస్తే బాగుంటుంది. ఇప్పుడు నువ్వు ఇస్తే పన్నెండు వేలు ఓనర్ కమ్ డ్రైవర్ అంటే ఓకే బాగాలేదు. ఇప్పుడు నేను డ్రైవర్ని, నాకు బండి లేదు. ఇప్పుడు నాకు మా ఓనర్కి పోతాయి, నా నాకు రాదు.
మీకు రాదు. ఓకే.
అట్లా
అట్లా కూడా లాసే ఉన్నది.
అట్లా సేమ్.
ఓకే ఓకే సరే. సో మొత్తం మీద అది చాలా మంది ఏమంటున్నారు అని అంటే, కొంతమంది ఏమో బానే ఉందని కొంతమంది, కొంతమంది ఏమో మాకు అసలు గిరాకే తగ్గిపోయింది అని కొంతమంది అంటున్నారు. అంటే మిక్స్డ్ రియాక్షన్స్ కనిపిస్తున్నాయి. మొత్తంగా లాస్ ఉంది అని ఒకళ్ళు అంటుంటే, లేదు బానే ఉంది, ఆ కొంతవరకు అయితే విలేజ్లో ఎఫెక్ట్ అవుతుంది కానీ మాకైతే ఎట్లాంటి బాధ లేదని కొంతమంది చెప్తున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఒకవైపు ఇది ఉంటే ఆల్రెడీ ఈ మహాలక్ష్మికి సంబంధించిన స్కీమ్ ఏదైతే జరుగుతోందో దానికి సంబంధించి కార్డ్స్ వచ్చేసాయని ఒక ప్రచారం జరుగుతోంది. అండ్ ఆ ఫేక్ కార్డ్స్ కూడా ఆల్రెడీ సర్క్యులేట్ అవుతున్న పరిస్థితి కనిపిస్తోంది. అంటే మోసంలో ఇది ఇంకో మోసం అనమాట. సో మహాలక్ష్మి స్కీమ్ వచ్చి రెండు రోజులు కూడా కాలేదు, గవర్నమెంట్ ఒక వారమో పది రోజుల పాటు దీన్ని అబ్జర్వ్ చేయబోతున్నాం, తర్వాత కార్డ్స్ ఎట్లా ఇవ్వాలి ఏమి ఇవ్వాలి అనేది మేము ఇష్యూ చేస్తామని గవర్నమెంట్ ఒకవైపు చెప్తుంటే, ఆల్రెడీ కార్డ్స్ మీ సేవా కేంద్రంగా చాలా మంది తీసుకుంటున్నారు. అది దట్టు వంద రూపాయలు చెల్లించి ఆ కార్డు తీసుకుంటే అప్పుడు కానీ మిమ్మల్ని బస్సులో ఎక్కనియ్యరు అని ఇంకో ఫేక్ దందా స్టార్ట్ అయింది. మన దగ్గర ఏదన్నా ఫ్రీ ఉంది అని అంటే రకరకాలుగా ఫేక్కి సంబంధించినవి కంప్లీట్గా బయటకు వచ్చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. చాలా మంది అవగాహన లేకుండా కూడా ఇట్లాంటి కార్డ్స్ తీసుకుంటున్నారట మీ సేవా కేంద్రాల్లో. అంటే ఎట్లయితే మౌత్ టాక్ ఉంటుందో, అంటే ఆల్రెడీ కార్డ్ వచ్చేసిందట, మహాలక్ష్మి కార్డ్ వచ్చేసిందట, ఈ కార్డ్ లేనిది మనం బస్సులో ఎక్కనియరట, ఇట్లా మౌత్ టు మౌత్ ఒకరు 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 అట్లా మాట్లాడుకుంటూ మీ సేవా కేంద్రాల్లో ఆల్రెడీ మహాలక్ష్మి కార్డ్ ఇష్యూ చేస్తున్నారు, ఆ కార్డ్ లేకపోతే బస్ ఎక్కనియరట అన్న వార్త నేపథ్యంలో చాలా చోట్ల ఈ దందా ఆల్రెడీ స్టార్ట్ అయిపోయిందట. అండ్ ఈ కార్డ్ని కూడా మనం చూడొచ్చు, చాలా మంచిగా, అంటే ఎక్కడ కూడా ఇది ఫేక్ కార్డ్ అని డౌట్ రాకుండా కంప్లీట్లీ పింక్ కలర్ ఆరు గ్యారంటీలతో ఉన్నటువంటి కార్డ్ ఇది అని చాలా నమ్మించే ప్రయత్నం కూడా ఈ కేటుగాలు చేస్తున్నట్టు కనిపిస్తోంది. జస్ట్ రెండు రోజులు కూడా కాలేదు మహాలక్ష్మి పథకం అనౌన్స్ చేసి, ఉచిత బస్సు ప్రయాణం అనౌన్స్ చేసి అప్పుడే ఈ ఫేక్ దందా స్టార్ట్ చేసేసారు. చాలా మట్టుకి గవర్నమెంట్ కూడా చెప్తోంది ఇట్లాంటివి మేము ఎక్కడా ఇష్యూ చేయలేదు, దయచేసి నమ్మకండి, ఫేక్ కార్డులు ఏమీ లేవు, జస్ట్ మేము చెప్పినటువంటి ఈ ఐదు ఈ ఐడెంటిటీ కార్డ్స్ ఏవైతే ఉంటాయో, అంటే ఆధార్ కావచ్చు, ఎనీ గుర్తింపు కార్డు ఉంటే చాలు, జస్ట్ అది బస్సులో కండక్టర్కి చూయిస్తే మహిళలకు అండ్ గర్ల్స్కి కావచ్చు, లేదంటే ట్రాన్స్జెండర్స్కి కావచ్చు, కంప్లీట్లీ ఫ్రీ అని ఇంత బాగా ప్రచారం చేసినా కూడా ఆల్రెడీ అప్పుడే ఇట్లాంటి దందా స్టార్ట్ అయిపోయింది. ఈ ఫేక్ కార్డ్ ఎవరైనా చూసినా సరే నమ్మేటట్టుగా కూడా ఉంది. ఎందుకంటే ఆరు గ్యారంటీలు అన్నటువంటిది ప్రింట్ చేశారు అండ్ మహాలక్ష్మి పథకం కార్డ్ అనేసి కూడా దాని మీద రాసింది. సో ఇట్లాంటి ఫేక్ కార్డులు దయచేసి నమ్మకండి, ఇది ఫేక్ మాత్రమే, ఎట్లాంటిది గవర్నమెంట్ ఇంకా ప్రింట్ చేయలేదు, ఎలాంటి కార్డ్ దీనికి సంబంధించి రాలేదు, దయచేసి ఇవి నమ్మకండి. మీకు ఈ కార్డు ఎవరైనా అంటగట్టినా కూడా వాళ్ళనే మీరు క్వశ్చన్ చేయండి, అసలు ఇట్లాంటి కార్డే రాలేదని దయచేసి మీరే క్వశ్చన్ చేయండి అని మాత్రం చెప్తున్న పరిస్థితి కనిపిస్తోంది. సో దీనిపైన గవర్నమెంట్ కూడా ఒక స్ట్రిక్ట్ యాక్షన్ ఆర్ ఆర్డర్స్ కూడా ఇవ్వబోతోందట. ఎందుకంటే ఇట్లాంటి కార్డు మేము ఎక్కడా ఇష్యూ చేయలేదు, అఫీషియల్గా మేమే చెప్తాము, కార్డ్స్ ఇట్లా ఉంటాయని మేమే చూపిస్తాము అని కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తోంది. అండ్ ఇంకోటి, నిన్న ఒక ప్లేస్లో కంప్లీట్గా లేడీస్ ఆఫ్టర్ మహాలక్ష్మి పథకం అనౌన్స్ చేసిన తర్వాత చాలా మంది లేడీస్ ఒకటేసారి ఫ్రీ బస్ అనగానే ఒక చోట బస్ ఏమో ఒకటే ఉంది, చాలా మంది లేడీస్ అందరూ బయట నిల్చున్నటువంటి సిచ్యువేషన్. అయితే డోర్ లోపలికి ఏదైతే ఎంట్రీ ఇవ్వాలో ఆ డోర్ నుంచి వెళ్ళేసరికి టైం పడుతుంది అండ్ మాకు సీట్ కూడా దొరకదేమో అన్న ఆలోచనతో ఏకంగా డ్రైవర్ సీట్ నుంచే వాళ్ళు ఎక్కే ప్రయత్నం చేశారు. ప్లీజ్ దయచేసి ఇట్లాంటివి చేయకండి, because బస్సుల క్వాంటిటీ పెంచుతారు రాను రాను. సో అబ్జర్వేషన్లో ఉన్నారు, ఒక వారం పది రోజులు స్టడీ చేయబోతోంది ప్రభుత్వం కూడా. సో ఎక్కడైతే డిమాండ్ ఉంటుందో, ఎక్కడైతే పీక్ అవర్స్ ఉంటుందో అక్కడ కంప్లీట్లీ ఒక స్టడీగా చేస్తున్నారు.
ఎక్కడ ఏ కెపాసిటీతోని వెళ్తున్నారు, ఎంతమంది ఎక్కుతున్నారు, లేడీస్కి ఇక్కడ ఏమైనా స్పెషల్ బస్ అవసరమా, ఇక్కడ ఏమైనా పెంచాలా అన్నటువంటి ఆలోచన చేస్తున్నారు. ఈ టైంలో ఇట్లాంటివి చేయడం వల్ల నిజంగానే ఎవరికైనా సరే గవర్నమెంట్కి చెడ్డ పేరు అండ్ డిపార్ట్మెంట్కి కూడా చెడ్డ పేరు. దయచేసి ఇట్లాంటివి చేయకండి అని చాలా మంది కూడా రిక్వెస్ట్ చేస్తున్నారు. ఎందుకంటే ఫ్రీ కాబట్టి ఇంత భయంకరంగా వచ్చి ఎక్కుతారా, కనీసం కూడా ఆలోచించకుండా ప్రమాదమేమో అనేది కూడా ఆలోచించకుండా ఇంత భయంకరంగా మరీ డ్రైవర్ సీట్ నుంచి ఎక్కడం ఏంటి, ఇది అసలే మంచిది కాదు అనేసి కూడా రిక్వెస్ట్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇంకోటి, నిన్న బోధన్లో ఒక bus conductor after free announce చేసిన తర్వాత కూడా ఒక లేడీకి టికెట్ కొట్టాడట. సో అది కూడా వైరల్ అవుతోంది. అది ఏంటి అని అంటే యాక్చువల్లీ ఆయన జస్ట్ ముగ్గురు ఎక్కారట. సో ఆ లేడీకి నీకు కూడా టికెట్ తీసుకోమా అని చెప్పారు అనేసినటువంటి వార్తలు కనిపిస్తున్నాయి. సో ఆ డ్రైవర్ ఎప్పుడైతే టికెట్ ఇచ్చాడో, ఇష్యూ చేశాడో, ఆ లేడీ వెంటనే ట్విట్టర్ ద్వారా నాకు కూడా టికెట్ ఇచ్చారు, ఫ్రీ అని చెప్తున్నారు కానీ నాకు టికెట్ కొట్టాడు కండక్టర్ అన్నటువంటి వార్త బయటకు వచ్చిన తర్వాత సజ్జనార్ కూడా దాని మీద స్పందించారు. సో ఇట్లాంటి రకరకాల ఇష్యూస్ వస్తున్నాయి కాబట్టి గవర్నమెంట్కి కూడా కొంత టైం అవసరం. జస్ట్ రెండు రోజుల క్రితమే ఈ పథకం అనౌన్స్ చేసింది. ఇన్ని డిఫరెంట్ ఇష్యూస్ వస్తే మాత్రం చాలా కష్టం అవుతుంది. సో దయచేసి అర్థం చేసుకోండి అన్నటువంటి రిక్వెస్ట్ కూడా గవర్నమెంట్ అధికారులు చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. So auto drivers issue and Mahalakshmi ఎట్లెట్లుంది, ఎక్కడెక్కడ ఏమేమి ఉంది అన్న ఇష్యూస్ కూడా బయటకు వస్తున్నాయి. ఒక అమ్మున ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అమ్మ, ట్రావెల్ చేసిండ్రా మీరు ఉచిత బస్?
తెలుగు రాదు.
आप आप कहाँ से?
हम इधर ही हैदराबाद से।
हैदराबाद से है क्या?
हाँ हाँ।
आप फ्री जर्नी करें महालक्ष्मी का?
अभी नहीं करे, अभी नहीं करे, नहीं करे।
नहीं करे। आप एलिजिबल है ना, यही के है ना आप?
हैं? हाँ, इधर ही के हैं। हाँ हाँ हाँ।
यही के हैं? हाँ। सो क्या बोल रहे हैं ये महालक्ष्मी पथकम आ, कैसा है?
अच्छा ही है लेडीजों के लिए।
हाँ, अच्छा है क्या?
हाँ।
ऑटो वालों का गिराक पूरा कम हो गया कहते?
हाँ, वो तो है। <laughs> हम सब लेडीज बस में बैठेंगी ना।
हाँ, तो कंपलसरी ऑटो वालों का आ, वो गिराक कम हो गया क्या?
अब कम ही होएगा, लोग उसी से जाएंगे।
हम्म,
जब अ, क्या होगा ये, अरे ये ऑर्डिनरी बस रहती है, मेट्रो सभी फ्री है ना।
हाँ, सभी फ्री है।
हाँ, तो ऑटो वाले का तो कम ही होएगा। <laughs>
अच्छा ठीक है। आप जर्नी नहीं करे अब तक?
अभी नहीं करें, नहीं करें।
आप करने वाले हैं क्या?
अब सोचेंगे, अब कहीं जाना रहेगा तो करेंगे। <laughs> हम उधर हैदर साकोट, सन सिटी।
आप कहाँ पे रहते हैं? अच्छा अच्छा अच्छा।
हम्म,
आ, कैसे जा रहे हैं आप?
अभी हमारे हस्बैंड है बाइक।